ముంబై నటి కేసు, అలాగే ప్రభుత్వ ఫైళ్ల దగ్ధం, మరోవైపు జేసీ అస్మిత్ రెడ్డి వివాదం, ఈ మూడు అంశాలపై స్పందించారు ఏపీ DGP Dwaraka Tirumala Rao. వాటికి సంబంధించిన Breaking News మనం చూస్తున్నాము. ముంబై నటి కేసులో ఏపీ DGP Dwaraka Tirumala Rao కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఎవరు తప్పు చేసినా సరే బాధ్యత వహించాల్సిందే అంటున్నారు ఏపీ DGP Dwaraka Tirumala Rao. విజయవాడలో సిపితో మాట్లాడి వివరాలు తెలుసుకున్నా తప్పు ఎవరు చేసినా తప్పే, పోలీసుల పాత్ర ఉంటే ఖచ్చితంగా చర్యలుంటాయంటున్నారు. అసలు ఏం జరిగిందో ఎంక్వైరీ జరుగుతోంది, త్వరలోనే చర్యలు తప్పవు అంటున్నారు ఏపీ డీజీపీ.
నేను కూడా చదివాను, పేపర్లో చూశాను, విన్నాను, అంతా తెలుసుకున్నాను, సిపి విజయవాడతో మాట్లాడాను. సో దాని గురించి ఉన్నటువంటి విషయం ప్రకారం దర్యాప్తు సరిగా జరిగిందా జరగలేదా, ఏం తప్పు జరిగిందా అనేది ఖచ్చితంగా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. సో దాంట్లో ఎవరైనా తప్పు ఉన్నట్లయితే ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం కూడా జరుగుతుంది. ఏదైనా కానీ నేను ఏదో ఒకటి చెప్తున్నాను, తప్పు ఏదైనా జరిగితే అది ఫలానా వాళ్ళు చేశారా, ఎక్స్ చేశారా, వై చేశారా, వాళ్ళు చెప్తే చేశారా, వీళ్ళు చెప్తే చేశారా కాకుండా ఏదైనా తప్పును తప్పుగా చూడాలి. మనం తప్పును తప్పుగా చూసి యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. పారదర్శకంగా ఉండాలి, చట్టానికి లోబడి పనిచేయాలి, చట్టాన్ని గౌరవిస్తూ మానవ హక్కులు గౌరవిస్తూ పనిచేయాలి. అదేవిధంగా ప్రజలకి చక్కటి పోలీసింగ్ ఇచ్చి పారదర్శకంగా ఇచ్చి ప్రజలకి జవాబుదారీతనంగా ఉండాలని చెప్పి నిర్ణయం.